హాయ్, హలో, నమస్తే. Mana Telugu Online Classes స్వాగతం, సుస్వాగతం. ఇప్పటి వరకు Mana Telugu Online Classes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ మొత్తం పూర్తిగా చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, కొద్ది మందికైనా షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇప్పుడు వ్యాకరణ సంజ్ఞల్లో కొన్నైనటువంటి ధాతుజ విశేషణం, క్రియా విశేషణం, కర్త్రర్థకం, కర్మార్థకం, ప్రాతిపదిక, ఆమ్రేడితము అనే కొన్ని వ్యాకరణ సంజ్ఞల గురించి ఈ వీడియోలో చెప్పబోతున్నాను. శ్రద్ధగా విని నేర్చుకోండి. ముందుగా ధాతుజ విశేషణం అంటే ఏంటో చెప్తున్నాను, శ్రద్ధగా విని నేర్చుకోండి. ధాతువుల మీద ఎడి మొదలగు ప్రత్యయాలు చేర్చగా వచ్చిన విశేషణ రూపమే ధాతుజ విశేషణం అంటారు. ఎక్కడైతే ధాతువుల మీద ఎడి మొదలగు ప్రత్యయాలు చేర్చగా చేరిస్తే విశేషణమైనటువంటి రూపం వస్తుందో, అంటే ఆ విశేషణ రూపమే ధాతుజ విశేషణం అంటారు. ఎక్కడైతే ధాతువుల మీద ఎడి మొదలగు ప్రత్యయాలు చే చేరిస్తే అక్కడ వచ్చినటువంటి విశేషణ రూపాన్నే ధాతుజ విశేషణం అంటారు. ఇక్కడ చూడండి ఉదాహరణ, చదువు ప్లస్ ఎడి. చదువు అనేది ధాతువు, దానికి ఎడి అనే ప్రత్యయాన్ని చేర్చారు, చదివడి అనే రూపం ఏర్పడింది. ఇదే విశేషణ రూపం. విశేషణం అంటే ఒక గొప్ప రూపం అని వస్తుంది. అటువంటి ఆ విశేషణ రూపం వచ్చింది కాబట్టి దీన్నే ధాతుజ విశేషణము అని అంటారు. అర్థమైంది కదా? ఇక క్రియా విశేషణము అంటే ఏంటో చెప్తున్నాను, శ్రద్ధగా వినండి. క్రియ యొక్క రీతిని తెలిపే విశేషణంను క్రియా విశేషణము అందురు. క్రియతో అన్వయించు విశేషణము అని అర్థం. ఎక్కడైతే క్రియ యొక్క రీతిని, దాని యొక్క విధానం ఏదైతే ఉందో దానిని తెలిపే విశేషణంను, తెలిపే విశేషణం అంటే నామవాచకం యొక్క రంగు, రూపు, స్వభావం అంటారే, అలానే అన్నిట్లో ఏదో ఒకటి తీసుకొని అటువంటి విశేషణమును క్రియా విశేషణము అందురు. దీనినే క్రియతో అన్వయించు విశేషణమని కూడా అంటారంట. ఉదాహరణ చూడండి, గట్టిగా కొట్టు.
కొట్టడము అనేది క్రియ, గట్టిగా కొట్టు అనేది గట్టిగా అనేది విశేషణం. కాబట్టి ఇక్కడ ఏమైంది? క్రియ యొక్క రీతిని తెలిపిందా లేదా? అంటే గట్టిగా కొట్టు, కొట్టు కొట్టే విధానంలో గట్టిగా కొట్టు అనే ఒక విశేషణం అనేది ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఇది ఏమవుతుంది? క్రియా విశేషణము అవుతుంది. అర్థమైందా? తరువాత కత్రర్థకం. తర్వాత కత్రర్థకం అంటే ఏంటి చెప్తున్నాను చూడండి. వాక్యంలో కర్త ప్రథమా విభక్తి అందున్నచో అది కత్రర్థకం అవుతుంది. ఎక్కడైతే ఒక వాక్యంలో కర్త, కర్మ, క్రియ ఉన్నటువంటి ఒక వాక్యంలో కర్త ప్రథమా విభక్తి ప్రత్యయంతో కూడుకొని ఉంటుందో దానిని కత్రర్థకం అంటారు. చూడండి ఇక్కడ ఉదాహరణ, రాముడు పాఠాన్ని చదివాడు అనేది కర్త, కర్మ, క్రియ ఉన్నటువంటి ఒక వాక్యము, సంపూర్ణ వాక్యం. ఇందులో రాముడు కర్త, పాఠము అనేది కర్మ, చదివాడు అనేది క్రియ. రాముడు కర్త కదా, ఇక్కడ రాముడులో రామ శబ్దానికి డు ము ఊలు ప్రథమా విభక్తి ప్రత్యయం ఉంది కదా, కాబట్టి ప్రథమా విభక్తి ప్రత్యయం చేరింది కాబట్టి ఇది ఏమవుతుంది? కత్రర్థకం అవుతుంది. అర్థమైందా? వాక్యంలో కర్త ఏదైతే ఉందో ఆ కర్త ప్రథమా విభక్తి అందున్నచో, ఆ కర్త అనేది ప్రథమా విభక్తిలో ఉన్నట్లయితే దానిని కర్తార్థకం అంటారు. రాముడు కర్తే కదా, డు అనేది ప్రథమా విభక్తి ప్రత్యయమే కదా, కాబట్టి ఇదేమవుతుంది? కర్తార్థకం అవుతుంది. తర్వాత చూడండి కర్మార్థకం. కర్మార్థకం అంటే ఏంటో చెప్తున్నాను చూడండి. వాక్యంలో కర్త తృతీయా విభక్తి అందున్నచో అది కర్మార్థకం అవుతుంది. ఇక్కడేమన్నా అక్కడేమన్నాడు? ప్రథమ. ఇక్కడేమంటున్నాడు? తృతీయా విభక్తి అందున్నచో చేతంచేన్ తోడంతోన్ అనే ప్రత్యయాల్లో ఏదో ఒక ప్రత్యయం అనేది కర్తకు కలిపి ఉన్నట్లయితే అది కర్మార్థకం అవుతుంది. ఈ వాక్యంలో క్రియకు బడు అనే ధాతువు కూడా వస్తుంది. ఇంకొక విషయం చెప్పుకున్నట్లయితే ఈ వాక్యంలో క్రియ ఏదైతే ఉందో, అంటే పనిని తెలియజేసే పదం ఏదైతే ఉందో ఆ క్రియకు బడు అనే ధాతువు కూడా వస్తుందంట. మరొకసారి చూడండి, వాక్యంలో కర్త తృతీయా విభక్తి అందున్నచో, ఎక్కడైతే వాక్యంలో ఉన్నటువంటి కర్త పదము తృతీయా విభక్తిలో ఉంటుందో దానిని కర్మార్థకం అంటారు. ఈ వాక్యంలోనే క్రియకు బడు అనే ధాతువు కూడా వస్తుంది. ఇలా ఉన్నటువంటి దాన్ని కర్మార్థకం అంటారు. ఉదాహరణ చూడండి, రాముని చేత రావణుడు చంపబడ్డాడు. రాముని చేత, చేతంచేన్ తోడంతో తృతీయ విభక్తి కదా. ఇక్కడ రాముని చేత చూడండి, రెడ్ కలర్లో మనకు కనిపిస్తుంది. చేత అనేది తృతీయ విభక్తి ప్రత్యయము. రాముడు అనేది కర్త కాబట్టి కర్త తృతీయ విభక్తిలో ఉన్నదే. చంపబడుట అనే చంపుట అనేది క్రియ, దానికి బడు ధాతు వచ్చి చంపబడ్డాడు అని రూపాంతరం చెందింది. పైన చెప్పిన ప్రకారంగా కర్త తృతీయ విభక్తిలో ఉంది, క్రియకు బడు ధాతు వచ్చింది కాబట్టి ఇదేమవుతుంది? కర్మార్థకం అవుతుంది. అర్థమైందా? ఏమవుతుంది? కర్మార్థకం అవుతుంది. తర్వాత చూడండి, ప్రాతిపదిక అంటే ఏంటో చెప్తున్నాను, శ్రద్ధగా వినండి. ప్రాతిపదిక అంటే ధాతువు ప్రత్యయం ప్రత్యయాంతం కాని శబ్ద స్వరూపమును ప్రాతిపదిక అందురు. ప్రాతిపదిక అంటే ఏంటి? ధాతువు ప్రత్యయం ప్రత్యయ అంతం కాని శబ్ద స్వరూపమును ప్రాతిపదిక అంటారు. ఒక శబ్దం తీసుకున్నట్లయితే అది ధాతువు కాకూడదు, ప్రత్యయం కూడా కాకూడదు, ఆ శబ్దం తర్వాత ప్రత్యయం అంతమందు కూడా ఉండకూడదు. అలా లేనటువంటివి, ఏం లేనటువంటివి? ధాతువు ప్రత్యయము ప్రత్యయాంతము కానటువంటి లేనటువంటి శబ్ద స్వరూపాన్నే ప్రాతిపదిక అందురు లేదా ప్రాతిపదిక అంటారు. చూడండి ఇక్కడ ఉదాహరణ, రామ కృష్ణ మగ. రామ కృష్ణ మగ అనేవి ధాతువులు కావు, ఏ ప్రత్యయాలు కావు. ప్రత్యయం చివర కూడా రామ కృష్ణ మగ వాటికి ప్రత్యయం చివర కూడా ఏది లేదు. అంటే ఏ ప్రత్యయం కూడా ఈ పద ఈ పదాల తర్వాత చివర లేవు కాబట్టి ఏమవుతాయి? ప్రాతిపదిక అవుతాయి. అర్థమైంది కదా? పదము చివర ధాతువు కానీ ప్రత్యయం కానీ ప్రత్యయాంతము కానీ లేనటువంటి అంటే కానటువంటి శబ్ద స్వరూపాలను ప్రాతిపదికలు అంటారు. ఇక్కడ రామ కృష్ణ మగ ధాతువు కాదు, ప్రత్యయం కాదు, దీని తర్వాత ఈ పదాల తర్వాత ప్రత్యయాలు కూడా లేవు కాబట్టి ఇదేమవుతుంది? ప్రాతిపదిక అవుతుంది. అర్థమైందా? ఆమ్రేడితం అంటే ఏంటో చెప్తున్నాను చూడండి. ఆమ్రేడితం అంటే ఒక పదమును రెండుసార్లు పలుకబడినప్పుడు, అంటే ఒక పదం ఏదైతే ఉందో ఆ పదాన్ని రెండుసార్లు పలుకబడినప్పుడు రెండవ మారు అంటే రెండవసారి పలుకబడిన పదమును ఆమ్రేడితము అని అందరు. సంధి చేసేటప్పుడు కానీ లేదంటే ఏదైనా సమాసం చేసేటప్పుడు కానీ ఒక పదం అనేది వెంట వెంటనే అదే పదాన్ని పలికితే, అలా రెండుసార్లు పలికితే రెండవసారి పలకబడే పదానికి ఆమ్రేడితం అని పేరంట. చూడండి ఉదాహరణ, ఔరా ప్లస్ ఔరా అనే రెండు శబ్దాలు ఉన్నాయి. ఔరా ఔరా రెండు ఒకటే కాబట్టి రెండు శబ్దాలు, ఔరా అనే శబ్దం వెంట వెంటనే వచ్చింది కాబట్టి రెండవసారి వచ్చినటువంటి, ఇక్కడ చూడండి రెడ్ కలర్గా మార్చడం అనేది జరిగింది. రెండవసారి వచ్చినటువంటి రెడ్ కలర్లో ఉండే ఔరా అనే పదాన్ని ఆమ్రేడితం అంటారు. ఓకేనా? ఇది ఆమ్రేడిత సంధిలో వస్తుంది. ఆమ్రేడిత సంధి చెప్పుకునేటప్పుడు చెప్పుకుందాం, ఆ సంధిలో క్లియర్గా చెప్పుకుందాం. అర్థమైంది కదా? ఒక పదాన్ని రెండుసార్లు ప్రయోగించినప్పుడు రెండవసారి ప్రయోగించినటువంటి పదాన్ని ఆమ్రేడితము అని అందరు. అర్థమైందా? అందరికీ ధన్యవాదములు.